గ్లోబల్ ఫుడ్ రెగ్యులేటర్ సమ్మిట్ రెండు వేల ఇరవై నాలుగు రెండవ ఎడిషన్ ఆరోగ్య మంత్రి జేపీ నడ్డా సెప్టెంబర్ ఇరవైన ప్రారంభించారు. సెప్టెంబర్ ఇరవై నుండి ఇరవై ఒకటి వరకు ఆరోగ్యం మరియు కుటుంబ సంక్షేమ మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో Food Safety and Standards Authority of India F S S A సదస్సు నిర్వహించింది. ఫుడ్ ప్రాసెసింగ్ పరిశ్రమలు మంత్రిత్వ శాఖ నిర్వహించిన వరల్డ్ ఫుడ్ ఇండియా రెండు వేల ఇరవై నాలుగు ప్రోగ్రామ్తో కలిసి ఒక సమ్మిట్ నిర్వహించబడింది. మొత్తం ఆహార విలువ గొలుసు అంతటా ఆహార భద్రతా వ్యవస్థలు మరియు నియంత్రణ ఫ్రేమ్వర్క్ను బలోపేతం చేయడంపై అదృష్టవంతమైన మార్పిడి చేసుకోవడానికి ఆహార నియంత్రణదారుల కోసం ప్రపంచ వేదికను ఏర్పాటు చేయడం దీని లక్ష్యం. వసుధైవ కుటుంబం, భూమి ఒక కుటుంబం ఒక భవిష్యత్ అనే దార్శనికత అనుగుణంగా జీ ట్వంటీ సమ్మిట్ సహా బ్రాండెడ్ ఈవెంట్లు మొదటి గ్లోబల్ ఫుడ్ రెగ్యులేటర్ సమ్మిట్ రెండు వేల ఇరవై మూడులో ప్రారంభించబడింది. ఫుడ్ ఇంపోర్ట్ క్లియరింగ్ సిస్టమ్ రెండు point O F I C S twenty zero కోసం కొత్త వెబ్సైట్ కూడా సమ్మిట్ ఆవిష్కరించారు. ఇది వేగవంతమైన ప్రాసెసింగ్ మరియు పారదర్శకత కోసం ఫుడ్ ఇంపోర్ట్ క్లియరింగ్ సిస్టమ్ యొక్క అప్గ్రేడెడ్ వెర్షన్, కొత్త ఫీచర్లు, ఆటోమేషన్ మరియు ఇతర సంబంధిత పోర్టల్లో సరళీకరణ, పూర్తి ఆన్లైన్ పరిష్కారాన్ని అందించడం ద్వారా మునుపటి సిస్టమ్ పరిమితులను పరిష్కరిస్తుంది.